ఒకసారి మన మందారాలు చూడండి ఎంత బాగా ఎంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేసినాయో, అన్నీ మొగ్గలు వచ్చేసినాయి. మళ్ళీ మందారాలు అయితే మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. కొంచెం చలి తగ్గిందిగా, అన్నీ కోతులు దొక్కేసి చేశాక మళ్ళా డబుల్ ఉంది అందుట్లో చూడండి ఎంతలా ఉందో. Hi hello welcome to my channel Telugu home gardening. ఈరోజు వీడియో ఏంటంటే మన చిన్న చిన్ని పార్ట్స్లో ఉన్న కనకాంబరాలు కొన్ని కొన్ని ఏందో కాకడా మళ్ళీ అవన్నీ పాడైపోయినాయండి కోతులు ఇచ్చి. అయితే నేనైతే క్లీన్ చేశా కానీ దానికి ఏమన్నా ఎరువు వేద్దామంటే అసలు నాకు కుదరట్లేదు. ఈరోజు అయితే మొత్తం అక్కడ కింద పడేసి మట్టి అది కూడా పడిపోయిందండి. దాన్ని కొంచెం అంతా కదిలించేసి మామూలుగా ఒక ఎరువు అంటే పేడ ఎరువు అది కాదు, మనం ఇంట్లో తయారు చేసుకున్నది కొంచెం శిలీంద్ర నాశిని అను బోన్వీలు కొంచెం వేద్దాము. ఇవైతే ముందు యువతలకు జరపాలండి, అది కింద అంతా మట్టి మట్టిగా ఉంది. ఎప్పుడైనా సరే డాబా మనం ఇట్లా చిన్న చిన్న కిందకు పెట్టేసినప్పుడు హైట్ ఉండవు కదా, దాని కిందనే మట్టి చేరుకొని చీమలు అవి కూడా చేరుతాయి అన్నమాట. చీమలు చేరితే ఏమవుతుందంటే మన డాబాకి కూడా హోల్స్ పెట్టేస్తాయండి, అంత పవర్ఫుల్ చీమలు. అందుకని చెప్పేసి ఒక పక్కకనే పెట్టేసి ఇవన్నీ కింద అంతా క్లీన్ చేసి అప్పుడు వీటికి ఎరువులు ఇచ్చేసుకొని తర్వాత ఈరోజు మిరపనార అయితే తీసుకొచ్చిందండి చెల్లి వచ్చింది ఇక్కడ నుంచి కొంత మిరపనార అయితే తీసుకొచ్చాం. అప్పుడు తీసుకొస్తే అది అప్పుడు సీజన్లో కాసే కాయలు అని చెప్పా కదా అని అది పాడైపోయి పోయినాయి కదా, ఇంకా వేరే తీసుకొచ్చింది. ఎప్పుడు కాస్తాయట పచ్చిమిర్చి, చూద్దామని వేద్దామని చెప్పేసి అవి కూడా వేస్తాం. ఇప్పుడైతే దీన్ని కదిలించేసి కొంచెం చిన్న చిన్న పాటలు మన మొక్కలకు వస్తాయి చూడండి. మొక్కలు తెచ్చుకున్నప్పుడు వచ్చే పార్ట్స్లో కొన్ని ఉన్నాయి, కొన్ని ఏమో మూడు లీటర్లు నాలుగు లీటర్లు డబ్బాలు ఉంటాయి కదా, ఆ డబ్బాల్లో మందారాలు అయితే మాత్రం చిన్న డబ్బాలోనైనా భలే పూసిందండి ఈ చెట్టుకి. అదంతా ఊడ్చేసి మళ్ళీ మొత్తం మంచిగా ఎరువు ఇచ్చేసి, ఎరువులు ఇవ్వటానికి అందుట్లో మనం ఏదైనా పేడ ఎరువు అది వేయటానికి కూడా ఎంతో లేదండి, ఒకసారి వేస్తే నిండిపోతుంది. ఊరికే మళ్ళీ అస్తమానం తీయటం వేయటం కాకుండా మనం మామూలుగా ఆర్గానిక్ మన ఇంట్లో దొరికేవి మార్చి మార్చి ఏదో ఒకటి ఇచ్చుకుంటుంటే సరిపోతుంది. ఇట్లాంటి మొక్కలకి, చిన్న చిన్న మొక్కలకి వీటికి అంత పెద్ద బలం ఉండదండి, ఫ్లవర్సే కదా. నేను మొత్తం క్లీన్ చేశాను మొన్న, మళ్ళీ అప్పటికే మళ్ళీ కొన్ని కొన్ని మొక్కలు రానే వచ్చినాయి, నేనేమి ఎరువులు ఇవ్వకుండానే. ఇంక ఇప్పుడు అంతా శీతాకాలం కదా, అన్ని ఆకులన్నీ రాలిపోతున్నాయి. ఇదిగోండి ఎప్సమ్ సాల్ట్ కొంచెం, శిలీంద్ర నాశిని, బోన్వీలు, కొంచెం నువ్వులు చెక్కండి, నువ్వు పిండి పెట్టుకున్నది, ఇవన్నీ కలిపి ఒక్క మొక్కకి చెంచా చెంచా ఇస్తే చాలండి. అసలు మళ్ళీ మంచిగా మళ్ళీ కొన్ని రోజుల పాటు పూలు ఫ్లవర్స్ వచ్చేస్తుంటాయి. మనం ఎట్టా ఏదో లిక్విడ్లో పాడే ఇస్తుంటాం కదా కొంచెం కొంచెం అప్పుడప్పుడు, ఇంకా అవి ఇవి సరిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే ఒక్కొక్క కుండీలో చిన్న చిన్న స్పూను స్పూన్ అంత ఇస్తే చాలు. ఎందుకంటే ఫ్లవరింగ్ కూడా మంచిగా హెల్తీగా మంచిగా ఇప్పుకోవాలంటే ఇవ్వాలండి. వీటికైనా కూడా ఇవ్వకపోతే అసలు ఏమీ ఇవ్వకపోతే అసలు రావు కదా. ఎక్కువ ఎక్కువ ఎరువులు ఇవ్వలేకపోయినా ఇట్లాంటివి ఇచ్చుకుంటే చాలు, ఫ్లవరింగ్ బాగుంటుంది. ఇవన్నీ ఇవన్నీ నేను ఇచ్చేసాక అన్నీ ఒక పక్కకి సర్దేసుకుంటాం. మళ్ళీ ఊడ్చేసింది విజయ. చూడండి చామంతులు ఎట్టున్నాయి ఒక్కొక్క చెట్టుకి. ఇది కూడా చిన్న కుండీలో ఉంది మందారం, ముద్ద మందారం. ఇంకా అన్నీ ఇచ్చేసుకొని అన్నీ ఒక పక్కకి మళ్ళీ దగ్గరికి ఊడ్చేసి మళ్ళీ అన్నీ చిన్న చిన్న స్టాండ్ల మీద పెట్టినామండి. ఇంకా కొన్ని కొన్ని అవి ఎప్పటికప్పుడు మనం అలా కట్ చేసుకుంటూ ఉండాలన్నమాట ఫ్లవర్స్. మళ్ళీ అక్కడ అన్నీ సర్దాక మళ్ళీ అన్నీ కొమ్మలు కొమ్మలు కనపడుతున్నాయి. కాగడా మళ్ళీ అవి అన్నీ వేసా కానీ ఎందుకో కాగడా మళ్ళీ సరిగ్గా రావట్లేదు. అందుకే దానికి కూడా కొంచెం మంచిగా ఎరువిద్దాం మనం. ఇది సేంద్రియ పద్ధతిలో ఎరువులేక మనం ఏ ఇచ్చినా కెమికల్స్ ఇయ్యం కదా. పూల చెట్లకైనా సరే కెమికల్స్ ఒక్కసారి మనం అవి ఇచ్చామంటే మన నేలంతా పాడైపోతుంది మన కుండీలు. అందుకని చెప్పేసి వీటికైనా సరే సింపుల్గా ఇచ్చుకోవచ్చు. ఇవైతే అన్నీ ఇట్లా పెట్టేసాం. మనకి రెండు నెలలు మళ్ళీ మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది. ఇప్పుడైతే ఇదిగోండి ఒక ఇరవై మొక్కల దాకా అయితే తీసుకొచ్చింది చెల్లి. వాళ్ళ ఊర్లో ఉన్నాయిలేండి, మధ్య తీసుకొచ్చాడంట, తను తీసుకొని వచ్చింది ఈరోజు. బంతి మొక్కలు నేను వద్దన్న, మా దగ్గర చాలా ఉన్నాయి పీకేస్తున్నాను రా బాబు వద్దంటే, ఏందో ఏందో బంతి పూలు అంటండి, చిన్న చెట్టుకే బోల్డు పూలు పూస్తాయి అంట. తెచ్చింది. సరే ఎక్కడో ఒకసారి చూసేద్దాం, మన దగ్గర ఏమో ప్లేస్ లేదు, బయట వేస్తే కోతులు ఉన్నాయట్లేదా. ఇదిగోండి ఒక ఐదు మొక్కలు నాలుగు మొక్కలు ఉన్నాయి అందుట్లో. ఇప్పుడు ఈ మొక్కలు అయితే ఇక్కడ నేను బకెట్లకైతే మూడు బకెట్లకైతే రెడీ చేసి పెట్టుకున్నానండి మట్టి. ఇంకా లోపల కొంచెం కొంచెం అక్కడక్కడ ఖాళీ అయిన బకెట్లు ఉన్నాయి, అవి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే వీటిల్లో ఈ మూడు బకెట్లలో రెండు రెండు మొక్కలు వేస్తాను. దీంట్లో మంచిగా ఎరువు అది కలిపేసే ఉంది. కలిపి అట్లా ఎప్పుడైనా మనం ఏ మొక్క వేసుకోవాలన్నా ముందు మనకి ఎరువు అయితే రెడీ చేసి పెట్టుకొని ఉంచుకోవాలండి. అప్పటికప్పుడే అసలు నేను ఎప్పుడూ కలపను, ముందే బకెట్లకు వేసి నింపి అట్లా రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. అప్పుడే మొక్కలు బాగుంటాయి.
కాకపోతే ఇది చాలా రోజులు అవ్వలేదు, అందుకే మొక్కలు ఏం మొలవలే ఇంకా. కాకపోతే సెట్ అయిపోయింది మట్టి, బోలు బోలుగా లేకోకుండా కరెక్ట్ సెట్ అయింది. ఒక్కొక్క కుండీకి రెండు మొక్కలు చొప్పున వేసేస్తామండి ఇందుట్లో. చూద్దాం ఇవి ఎట్టుంటాయో. పోయినసారి తుఫాను వచ్చినప్పుడే పోయినాయండి, లేకపోతే బాగానే కాసినాయి అప్పుడు అవి కూడా. తర్వాత పోయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి మరి, ఇక అవి వస్తాయో రావో తెలియదు. ఇగుర్లు అయితే వస్తున్నాయి కానీ ఏమో డౌటే, అందుకే ఎట్టాగా ఉన్నాయి కదా తెచ్చారుగా వేద్దాం. అవి పోయినా ఇవి వస్తాయి కదా మళ్ళా మనకి ఏప్రిల్ మే దాకా. తర్వాత ఎండలు కొంటాయో ఉండవో చూడాలి, అప్పటి వరకు అయితే ఉంటాయి కదా. ఇవి ఎప్పుడు పచ్చిమిర్చి అన్నట్టండి, పండవంట మరి చూద్దాం. అసలు నాకు కొత్త ఈ మిరపలు, ఏదో వాళ్ళు ఇచ్చింది వేసటమే కానీ ఎన్ని రకాలు ఉంటాయని. ఇంతేనండి. ఇంకా మిగతాయి కూడా అన్నీ చూసి ఆడాడ కుండీలు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వేసేస్తాం. Thank you, thank you for watching. వేయంగానే మాత్రం వాటర్ ఇవ్వాలి కొంచెం పై పైన, లేకపోతే మొక్క సెట్ అవ్వదండి.